ప్రస్తుత పరిస్థితుల్లో RBI ఏ విషయాన్ని నిర్ణయించడం లేదు. అన్ని నిర్ణయాలను ప్రధానమంత్రి Narendra Modi యే తీసుకుంటున్నారని నోబెల్ గ్రహీత, ప్రముఖ ఆర్థికవేత్త Amarthyasen విమర్శించారు. RBI స్వయం ప్రతిపత్తిపై మాజీ RBI గవర్నర్లైన వైవి రెడ్డి, విమల్ జలాన్లు సైతం విమర్శలు గుప్పించిన సంగతి తెలిసిందే. పెద్ద నోట్ల రద్దు అనేది నల్లధనాన్ని తొలగించడంలో విఫలమైందని సేన్ అభిప్రాయపడ్డారు. నల్లధనాన్ని అదుపు చేయడానికి ప్రధాని Modi ఏదో చేశారని ప్రజలు భావిస్తున్నారు అని ఇండియా టుడే టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన అన్నారు. డిసెంబర్ 31 తర్వాత పాత నోట్ల మార్పిడిని నిషేధించాలన్న RBI నిర్ణయంపై సేన్ మాట్లాడుతూ, అది RBI నిర్ణయమని నేను భావించడం లేదు. అది ఖచ్చితంగా ప్రధాని తీసుకున్నదే. ప్రస్తుతం RBI ఏ విషయాన్ని నిర్ణయించే స్థితిలో లేదని నేను భావిస్తున్నానని చెప్పారు. raguram rajan ఉన్న సమయంలో RBI స్వతంత్రంగా ఉండేదని ఆయన అభిప్రాయపడ్డారు. అదే సమయంలో ఐజీ పటేల్, మన్మోహన్ సింగ్ లాంటి ఎన్నదగిన వ్యక్తులు సైతం RBIకి సేవలు అందించారన్నారు. RBI స్వయం ప్రతిపత్తిని కాపాడాల్సిన అవసరం ఉందని వైవి రెడ్డి అంతక్రితం పేర్కొన్న సంగతి విదితమే. నల్లధనంపై సేన్ మాట్లాడుతూ, కేవలం 6% నల్లధనాన్ని తొలగించడానికి కరెన్సీలో 86% వాటా ఉన్న నోట్లను రద్దు చేయాలని ప్రభుత్వం ఎందుకు అనుకుందో నాకు అర్థం కావటం లేదు. అమెరికా, జపాన్ మొదలైన దేశాల్లో భారీ నగదు వినియోగం ఉంది. ఇక దొంగ నోట్లు అనేది భారత్కు పెద్ద సమస్యేమీ కాదు. చాలా కొద్దిమంది కలిసి ఈ పెద్ద నోట్ల రద్దు అనే నిర్ణయం తీసుకున్నారు. భారత్ వంటి ఒక ప్రజాస్వామ్య దేశంలో దీనిపై చర్చలు జరిగి ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు.
Like and subscribe Eagle Media Works.